మాలల సింహ గర్జనను విజయవంతం చేయాలి. వాహ్, అసలు ఈ వివేక్ వెంకటస్వామి గారు నిజానికి భారతదేశంలో ఏ కులం మీద జరగని దాడి మాలల మీద 30 ఏళ్ళుగా జరిగింది. 30 ఏళ్ళుగా దాడులు చేస్తున్నా, అంటే మాటల దాడి చేస్తున్నా, ఆ కులాన్ని అవమానపరిచినా, ఎంత ఘోరంగా ఉంచినా సైలెంట్గా ఉంటే దేశంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్న అందరు ప్రజలు నిజంగానే తింటారు అనుకోరు. నిజానికి వాళ్ళు తిన్నది లేదు, చేసిన పాపం లేదు. కానీ సైలెంట్గా ఉండడం వల్ల మౌనం అర్ధాంగీకారం అన్న విధంగా, అంటే మేము వాళ్ళు మాట్లాడితే మనం సైలెంట్గా ఉంటే అది వాళ్ళు ఒప్పుకున్నట్టు అవుతుంది. కాబట్టి మనం ఏంటో, మనం ఆ విధమైనటువంటి వాళ్ళు కాదు, మనం చేసిన తప్పేం లేదు, మన జనాభా తక్కువ ఉందని చెప్పే వాళ్ళకు జనాభా లక్షల్లో వచ్చి హైదరాబాద్ను దిగ్బంధం చేసి మన జనాభా సత్తా పవర్ ఏందో చూపాల్సిందిగా వివేక్ వెంకటస్వామి గారు పూర్తిగా తన కృషి చేస్తా ఉన్నాడు. ఈయన లేచినప్పటి నుంచి పడుకునే వరకు అవే ఫోన్లు మాట్లాడుతున్నాడు, ప్రజలతో మమేకమవుతున్నాడు, ఎవరికి ఫోన్ చేసినా ఆన్సర్ ఇస్తా ఉన్నాడు, రోజు 4 మీటింగ్లు అటెండ్ అవుతా ఉన్నాడు. ఈ విధానానికి ఖచ్చితంగా జీవితం లోపల ఏ మినిస్టర్ వచ్చినా, ఏ పదవులు వచ్చినా ఇంత గౌరవం, ఇంత సత్కారం రాష్ట్ర నలుమూలల ప్రజలతోనూ కలిసే అవకాశం జరగదు. అది వివేక్ వెంకటస్వామి గారికి దక్కింది. కారణం, ఆయన చాలా సౌమ్యుడు, నిగర్వి, పోయిన ప్రతి వ్యక్తిని నవ్వుతూ పలకరించడం, అందరితోని మాట్లాడడం, ప్రతి వ్యక్తికి అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ ఇవ్వడం, ఒక నిబద్ధత కలిగినటువంటి లీడర్గా మాలలకు ఎస్టాబ్లిష్ కావడం అది మాలల అదృష్టం, దాంతోపాటు వివేక్ వెంకటస్వామి గారి అదృష్టం కూడా. ఆయన పుట్టుకమే సిల్వర్ స్పూన్తో పుట్టినా పేదవాళ్ళ దగ్గరికి రీచ్ కావడం, అంటే అంత పెద్ద కోటీశ్వరుడు, అంత పెద్ద హోదాలు ఉన్నటువంటి వ్యక్తి గుడిసెలకు, గ్రామాలకు పోయి వాళ్ళతో కలిసి నా కులం, నా బంధువులు అని చెప్పి తిరుగుతూ పోతున్న విధానాన్ని వివేక్ వెంకటస్వామి గారిని పూర్తిగా పూర్తిగా మేము గౌరవిస్తాం, పూర్తిగా మేము గౌరవిస్తాం. ఆయనను మనసారా ఖచ్చితంగా అందరూ ప్రేమిస్తూ ఉన్నారు. ఆయన పిలుపు మేరకే ఇలా హైదరాబాద్ మొత్తం రాష్ట్ర ప్రజలందరూ రేపు డిసెంబర్ 1 నాడు పెద్ద ఎత్తున తండోపతండాలుగా తరలి వచ్చి ఐక్యతను, వాళ్ళ సంఘీభావాన్ని, వాళ్ళ ఇంటిగ్రిటీని, వాళ్ళ కసిని, వాళ్ళ ఆక్రోశాన్ని, వాళ్ళ బాధను ప్రభుత్వాలకు, ముఖ్యంగా ఆరోపణలు చేసిన వాళ్లకు, ఈ దేశానికి ఒక సందేశం ఇవ్వబోతా ఉన్నారు డిసెంబర్ 1. దానికోసం నాగరాజు, వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు గారు అండ్ వివేక్ వెంకటస్వామి గారు వీళ్ళు చేస్తున్నటువంటి కృషిని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు ప్రజలు అభినందించాలని చెప్పి, అభినందించాల్సిందే అని చెప్పి AVM నేను తీర్మానం చేస్తా ఉన్నా. ఇది నిజం, విజయవంతం చేయాలి. ఇక్కడ ఆత్మగౌరవ పోరాటంలో అందరు భాగస్వాములు కావాలని వివేక్ చెప్తా ఉన్నాడు. ఆత్మగౌరవం అని చెప్తా ఉన్నాడు. ఎక్కడ కూడా మాదిగల మీద కానీ ఎక్కడ కూడా ఆరోపణలు చేయకుండా డీసెంట్గా, క్లీన్గా, నీట్గా ఉపన్యాసాలు ఇస్తూ ప్రజల యొక్క గుండెల్లో చోటు సంపాదించుకున్నట్టు వివేక్ వెంకటస్వామి చాలా అద్భుతంగా చేస్తూ ఉన్నాడు.
డిసెంబర్ 1న నిర్వహించేటువంటి మాలల సింహగర్జన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి పిలుపునిచ్చారు. మాలల ఆత్మగౌరవం కోసం జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలన్నారు. ఈ గర్జన మన దశ దిశ మారుస్తుందని, ఇదే మనకు లాస్ట్ ఛాన్స్ అని పేర్కొన్నారు. గురువారం యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం కేంద్రంలోని ఏర్పాటు చేసినటువంటి మాల కులస్తుల ఉద్యోగ ఆత్మీయుల సమ్మేళనంలో ఆయన పాల్గొన్నారు. అలాగే ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేక పోరాట సమితి హైదరాబాద్ డిస్టిక్ చైర్మన్ రాజు వస్తాద్ ఆధ్వర్యంలో గురువారం రాత్రి అంబర్పేట నల్లకుంట డివిజన్ సత్యనగర్ బస్తీలో జరిగినటువంటి సమావేశంలో వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజుతో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా వివేక్ మాట్లాడుతూ మాలల జాతికి చైతన్యం కోసం తాను అహర్నిశలు కృషి చేస్తానన్నారు, కృషి చేస్తున్నానని చెప్పారు. సమాజంలో మాలలకు సరైనటువంటి గౌరవం దక్కట్లేదని అన్నారు. దీన్ని పోగొట్టాలంటే మనందరం కలిసి సమాజంలోకి వచ్చి మనమేంటో చూపించుకోవాలన్నారు. మనం మన హక్కుల కోసం సమిష్టిగా పోరాడకపోతే భవిష్యత్ తరాలకు నష్టం చేసిన వారం అవుతామన్నారు. మాలలపై ఇతర పార్టీ వర్గాలు చేస్తున్నటువంటి విమర్శలను తిప్పి కొట్టాలన్నారు. సీఎం సింహగర్జనకు రాష్ట్ర నలుమూలల నుంచి మాలల తరలి రావాలని పిలుపునిచ్చారు. అనంతరం మాలల సింహగర్జనకు సపోర్టును పోస్టర్ను వివేక్ వెంకటస్వామి ఆవిష్కరించారు. సత్యనగర్ బస్తీలో ఇంటింటికి మాల గర్జన అటువంటి వాళ్ళ పోస్టర్ను అతికించి కరపత్రాలు పంపిణీ వేశారు. వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ మన కోసం ఎవరో పోరాడతారని అనుకోకుండా మనమే పోరాడాలని పిలుపునిచ్చారు. గర్జనకు యువకులు ఎక్కువ పెద్ద సంఖ్యలో హాజరు కావాలని కోరారు. తుర్కలపల్లిలో జరిగినటువంటి కార్యక్రమంలో అదే అరిగే మైపాల్, లాయరు మాయరు సలమల హాసన్, మన్నె కృష్ణ, యాదగిరి, దుర్గయ్య అంబర్పేటలో జరిగిన కార్యక్రమంలో ఇక ఇక్కడ పోరాట సమితి కో చైర్మన్ జంగ శ్రీనివాస్, బస్సు అధ్యక్షులు రామచంద్ర, భిక్షపతి చాలా మంది పాల్గొన్నారు. ముఖ్యంగా ఇది ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం. మీరు ఎప్పుడు కూడా ఇలాంటి రేపు డిసెంబర్ 1 నాడు జరగబోయే మాలల సింహగర్జన ఒక అద్భుతమైనటువంటి సందేశం, మెసేజ్ ప్రభుత్వం ప్రజలకు అందియబోతా ఉన్నారు. మాలలు ఎంత డిసిప్లిన్గా, ఎంత డిగ్నిటీగా ఉంటుందో మీరే చూస్తారు. Very good.